78వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఉత్తమ సేవలకు గుర్తింపుగా ఉత్తమ సేవా పతకాలు అందుకున్న డివిజనల్ PRO CHK Durgaprasad, సహాయ సమాచార ఇంజనీర్ కె ధనుంజయరాజు, ఉత్తమ ఫోటోగ్రాఫర్ పి సాగర్లను అభినందించారు. ఇదే విధంగా మరింత ఉత్తమ పనితీరు కనబర్చి భవిష్యత్తులో మరిన్ని ఉత్తమ పతకాలు పొందాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ఉత్తమ సేవలు అందించినందుకు గాను జిల్లా అధికారుల విభాగంలో జిల్లా పౌర సంబంధాధికారి ఆర్వీఎస్ రామచంద్రరావును కార్యాలయ సిబ్బంది అందరూ అభినందించారు.
మేమే ఇండియన్స్, మేమే ఇండియన్స్, మేమే ఇండియన్స్, అరే మేమే ఇండియన్స్, మేమే ఇండియన్స్, మేమే ఇండియన్స్, మేమే ఇండియన్స్, మేమే ఇండియన్స్.
నెక్స్ట్ పంచాయతీరాజ్ రెడీగా ఉండాలండి.
సార్
పంచాయతీరాజ్ నుంచి ఆర్వీఎస్ పంచాయతీరాజ్ టి శ్రీనివాస్ విశ్వనాథ్ ఆయన కోరుతున్నాం. Next Sagar, S Sagar. And next K Dhananjayaraju, DAPRO assistant engineer. Kishore, industries department Kishore garu, industry department promotion officer. Madi Nageswararao garu, additional project director.